నారాయణ నారాయణ
నారద మునీంద్రులకు ప్రణామములు.
నారాయణ నారాయణ
ఎందుండి తమ రాక? అయోధ్య నుంచేనా? నా స్వామి శ్రీరామచంద్రుడు సీతామాతా సుఖులే కదా.
నారాయణ నారాయణ.
ఏమది మునీంద్ర, ఎందుకా నవ్వు?
నీ అమాయకత్వానికి నవ్వకేం చెయ్యాలి? రామావతారం ఏనాడో ముగిసినది. ఎప్పుడో త్రేతాయుగములో అడగవలసిన ప్రశ్నకు ఈ కలియుగంలో ఏమని సమాధానం చెప్పాలి?
అప్పుడే కలియుగం వచ్చినదా? ఆహా, రామనామం ఎంత మధురమైనది. యుగాలు క్షణాల వల్ల గడిచిపోయినవే.
అంతేనా? ముక్తి మార్గం కూడా సులభమైనది. ప్రజలను పాపకూపము నుంచి ఉద్ధరించటానికి ఆ మహానుభావుడు మచ్చింద్రనాథుడు నడుం కట్టాడు.
ఎవరా మచ్చింద్రుడు?
అతడొక మహాత్ముడు, సర్వసంగ పరిత్యాగి. ప్రజల తన్ని అవతారమూర్తిగా భావిస్తున్నారు.
అతడు అంతటి శక్తి సంపన్నుడా?
అందుకు సందేహమా? ఆనాడు నీ శ్రీరామచంద్రుడు తన పరాక్రముతో మీ అందరి సహకారముతో ధర్మాన్ని స్థాపించాడు. ఈనాడు ఈ మచ్చింద్రుడు తన ఆత్మశక్తితో ధర్మరక్షణకు కంకణం ధరించాడు.
ఏమి, ఒక సామాన్య మానవునకు నా శ్రీరామచంద్రునకు సామ్యమా? అతడి శక్తి ఎట్టిదో నేను తెలుసుకుంటాను.
నారాయణ నారాయణ.
జై జగజ్యోతి, జై జగజ్యోతి.
ఈ క్షుద్ర శక్తులతో నేనన్న మాట ప్రజలను మాయ చేస్తున్నది.
మాయలో పుట్టి మాయలో పెరిగి మాయలో మగ్గుతున్న వారికి జ్ఞానోదయం కలిగించుటే నా లక్ష్యం. హనుమా,
హనుమ, నా ప్రభువు తప్ప అన్యులెవరూ నన్ను గుర్తింపలేరే. ఎవరితడు?
నీవు ఆవేశాన్ని వదలి సూక్ష్మ దృష్టిని పరిశీలిస్తే <laughs> నేనెవరినో నీకే అర్థమవుతుంది.
శ్రీరామ, ఎన్నాళ్లకు నీ దివ్యమంగళ విగ్రహాన్ని చూచి తరించే భాగ్యం ఈ దాసునకు కలిగించావు తండ్రి. అజ్ఞానంతో అహంకారినై దేవాది దేవుడవైన నిన్నే పరీక్షింపనించాను. మాయావశుడనై మాయాతీతుడువైన నిన్ను జయించాలని భ్రమపడ్డాను. నన్ను మన్నించు ప్రభు.
చింతించకు హనుమా, ఎంత వారైనను ఒక్కొక్క పరి భ్రమకు లోనుగాక తప్పదు. ఈ కలియుగ మహాత్మ్యమే పరమపావనుడవైన నీకు కూడా అహంకారమును కలిగించి నన్నే పరీక్షించుటకు పురికొల్పినది.
ప్రభు, శిరీష కుసుమపేశలమైన నీ మృదుపాద పద్మములు ఈ కఠిన శిలా ప్రదేశమున సంచరించుటచే ఎంత కందిపోవునో. నా భుజస్కంధములపై అధివసించండి. క్షణంలో మీ గమ్యస్థానం చేరుస్తాను. కనీసం ఈ పాటి సేవకైనా అనుగ్రహించండి ప్రభు.
ధన్యుడవు హనుమా, ధన్యుడవు. సర్వసంగ పరిత్యాగినై సంచరించు నాకు ఈ సదుపాయములు భోగములు అభిలషణీయములు కావు. నీ అవసరము కలిగినప్పుడు నేనే నిన్ను నియోగిస్తాను.
స్వామి, ఆ కామరూపు రాణి దేశంలో ఉన్న పురుషులందరినీ బానిసలుగా చేసి స్త్రీ సామ్రాజ్యం స్థాపించింది.
అయినా వాళ్ళని విడవలేక అక్కడ అడుగు పెట్టలేక ఇక్కడ మేము ఇలా అఘోరిస్తున్నాం బాబు.
అంతటి పురుషద్వేషిణియా మీ మహారాణి?
అవును బాబు, అవును.
అవును బాబు, అవును. రాణి తిలోత్తమ పేరు చెబితే మగ పక్షులైనా నీళ్లు తాగవు.
ఆ సంగతి మీ మొహాలు చూస్తే బాబు, అవును.
అవును బాబు, అవును.
రాణి తిలోత్తమ.
జై జగజ్యోతి.
ఎవరు నువ్వు? నిప్పుతో చెలగాటమాడుతున్నావు.
తరుణి, అబలవు, అలవి మీరిన సాహసము అతి ప్రమాదము సుమా.
అయాచితమైన ఈ ఉపదేశం నీకే ప్రమాదం సుమా.
జై జగజ్యోతి.
ఆగండి, ఎవరు మీరు? లోనికి ప్రవేశించడానికి ఎంత ధైర్యం మీకు?
ఓం తత్సత్. మహామహిమాన్వితులైన మత్స్యేంద్రుల వారిని అడ్డగించడానికి మగువలు మీకెన్ని గుండెలు?
మచ్చింద్రులయ్యేది మహాదేవుడయ్యేది, పురుషులిందు అడిగిడరాదు. ఇక్కడ అడుగు పెట్టదలిచినచో మా ఆదర్శములు పాటింపవలసినదే.
ఆదర్శములా? ఏమది?
స్త్రీ ఆధిక్యతను అంగీకరించిన వారికే ఇందు ప్రవేశం. ఈ రాజ్యంలో పురుషులు స్త్రీలకు బానిసలు. తల వంచి దాసోహమంటారా లేక వెనుదిరిగిపోతారా?
ఏమంటారు గురుదేవా?
ఈ వింత సామ్రాజ్యములోని వినోదములు తిలకించుటకే మేము విచ్చేసినది. వెనుదిరుగుట కల్లా.
ఆగండి, శాసన ధిక్కారానికి సాహసించిన మీకు చెరసాలే గతి. పదండి మా రాణిగారి సమ్ముఖానికి. మహారాణి, వీరెవరో మన శాసనాన్ని ధిక్కరించి రాజ్యంలో ప్రవేశించారు.
ఎవరు మీరు?
ఓం తత్సత్.
నీవా? దురహంకారి, ఇక్కడకు వచ్చావా?
ఈ అహంకారమును తొలగించుటకే మా రాక.
సింహం గుహలో ప్రవేశించావు చిట్టెలుక, నీకెంత ధైర్యం?
జూలు తగిలించుకున్నంత మాత్రాన చిలక సింగమవుతుందా మహారాణి?
నీవెవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
అజ్ఞానాంధకారంలో మునిగి స్వస్వరూపాన్ని మరచిపోయిన ఒక అబలతో.
నీవున్నది స్త్రీ సామ్రాజ్యాన్ని గ్రహించు.
ఆహా, వచ్చినవాడు మచ్చీంద్రుడని మరువకు.
<laughs> నీ ఇంద్రజాల విద్యలు ఇక్కడ సాగు. ఇందు స్త్రీ శక్తికి తిరుగులేదు.
వెర్రిదాన, శక్తికి మించిన శక్తి, వ్యక్తిని మించిన వ్యక్తి ఎల్లప్పుడూ ఉంటారు. లేరని గర్వించుట మూర్ఖం.
నీ మూర్ఖత్వానికి తగిన శిక్ష అనుభవిస్తావు. ఇప్పటికైనా శరణు కోరి వెనుతిరుగు, క్షమిస్తాను.
మహారాణి, అనుకున్నది సాధించకయే వెనుదిరుగుట మా ఆదర్శానికే విరుద్ధం. శరణు కోరుట మా లక్ష్యానికే నిషిద్ధం.
అటులనా? అయితే అనుభవించు. జై మహాకాళి. అర్థమైనదా మా శక్తి?
జై జగజ్యోతి. మహారాణి, ఎప్పటికైనా నువ్వు అంగీకరించావా మా శక్తి?
జై మహాకాళి. ఇప్పుడేమంటావు?
జై జగజ్యోతి. మహారాణి, దీనికేమంటావు? ఐహిక బంధాలకే లొంగని నేను పిచ్చిదాన, ఈ బంధాలకు అతీతుడను.
వీళ్ళని చెరసాల్లో వేయండి, చిత్రహింసలు పెట్టండి. ఎందుకు లొంగరో నేను చూస్తాను.
జై జగజ్యోతి. జై జగజ్యోతి. జై జగజ్యోతి.
మహారాణి, ఏమైంది? అతను శరణు కోరాడా?
లేదు మహారాణి, ఎన్ని హింసలు పెట్టినా ఆ మచ్చేంద్రునిలో మార్పు రావడం లేదు.
ఓ, ఒక సన్యాసిని లొంగ తీయలేని మన శక్తి సామర్థ్యాలు దేనికి? అతన్ని మృత్యుకోపంలో పడవేయండి. ఇకనైనా శరణు కోరి నీ ప్రాణాలు కాపాడుకో. ఇదే చివరి హెచ్చరిక.
పిచ్చిదాన, ఇంకనూ నీ అహంకారం తొలగలేదు. నీ బెదరింపులు నన్ను చలింప చెయ్యలేదు.
వినాశకాలే విపరీత బుద్ధి.
మీకు ఆ శ్రమక్కర్లేదు, నేనే అగ్నిగుడ్డల్లో దూకుతాను. జై జగజ్యోతి.
జై జగజ్యోతి.